శ్రీ శ్రీ సమర్థ సద్గురు సచ్చిదానంద స్వామి హరిస్వామి మహారాజ్ మఠం, ఏక వైఎస్ఆర్ కడప జిల్లా, పులివెందుల మండలం, ఏక ఎర్రంరెడ్డిపల్లి గ్రామంలో రైతులకు పునరంకితమవుతూ ఈ యొక్క హరిస్వామి ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని గౌరవ నరెడ్డి శివప్రకాష్ రెడ్డి గారి ఆర్థిక సౌజన్యంతో, దాతల సంపూర్ణ సహకారాలతో ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది, జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మొదటి బహుమతి సాధించిన వారు ఈ యొక్క సేద్యపు ఎద్దుల విభాగంలో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్ జత 4101 అడుగు 1 అంగుళం దూరాన్ని లాగి ఆ జత మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకుంటున్నాయి.
అన్న, ఇక్కడ చూడన్నా. ఓకే.
రెండవ బహుమతి సాధించిన వారు ఈ యొక్క రైతు సంబరాల్లో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత కొండపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం జత 3914 అడుగుల 4 అంగుళం దూరాన్ని లాగి రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకోవడం జరిగింది.
కాదు, చంద్రాకేలే.
మూడవ బహుమతి సాధించిన వారు రెండు జతలు సమాన దూరాన్ని లాగి మూడు, నాలుగు బహుమతులు సాధించడం జరిగింది.
ఒకటే పరి ఇప్పించానులేనా? నువ్వు రానా మీరు?
ఇద్దరు రండి.
రాసిన వాళ్ళు. అంటే వాళ్ళు తీసుకు.
రెండు జతలు సమాన దూరాన్ని లాగడం జరిగింది. ఉప్పనబోయిన చంద్రారెడ్డి గారు, ఉప్పనబోయిన కిరణ్ గారు, నల్లయ్య గారిపల్లి వాస్తవ్యులు అండ్ అదే విధంగా పసుపుల బాబాయ్య గారు, రాజనాయపల్లి వాస్తవ్యులు అండ్ కంబైన్డ్ జత 3900 అడుగుల దూరాన్ని లాగి
తీయడం అంటే.
మూడు, నాలుగు బహుమతులు సాధించడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా ఐదవ బహుమతి సాధించిన వారు పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం,
ఇంకొకరు ముందు.
ప్రొద్దుటూరు మండలం జత ఐదవ బహుమతి సాధించడం జరిగింది. 15,000 రూపాయల మొత్తాన్ని.
క్లారిటీ కూడా పెంచొచ్చు తెలుసా దాంట్లో. నేను ఇంగ్లీష్ చదువు.
ఆరవ బహుమతి సాధించిన వారు చీమలపెంట వినోద్ కుమార్ గారు, మోడల్ కాలనీ, కడప వారు అందుబాటులోకి రావాలా? Model colony. 3030 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఆరవ బహుమతి సాధించడం జరిగింది.
ఏడో బహుమతి.
ఏడవ బహుమతి సాధించిన వారు పి మణికంఠ గారు, 85, నిట్టూరు గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా జత 2488 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి సాధించడం జరిగింది.